హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేసి చూపిస్తానండి. ఎంతో సింపుల్గా 10 నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుంది. ఎంతో కష్టపడక్కర్లద్దు. ఒక కప్పు సుజీ రవ్వ ఉంటే చాలండి, మనమైతే చేసేసుకోవచ్చు. ఎంతో సింపుల్గా అయిపోతుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. గ్లాస్ వాటర్ తీసుకున్నాం కదండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక కప్ అయితే సూజీ రవ్వ తీసుకుంటున్నాను. అదే ఉప్మా చేసుకుంటాం కదా, రవ్వ అయితే తీసుకోవాలి. ఒక అరకప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. దీంట్లోకి అయితే టేస్ట్ సరిపడక సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక స్పూను చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాను. మొత్తం అయితే మిక్స్ చేసేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిసిపోయేలాగైతే మనం కలిపేసుకోవాలి. అప్పటికప్పుడైతే మనం ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. మొత్తం కలిపేసుకున్నాను కదా, ఇదైతే మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కకు పెట్టేస్తామండి.
10 నిమిషాల తర్వాత అయితే మూత తీస్తున్నానండి. మనకి రవ్వ అయితే బాగా నానింది కదా. ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఇవైతే వేసేసుకుందామండి దీంట్లో. ఎంతో టేస్టీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది కదండి. ఇంటిల్లిపాదికి చాలా చక్కగా నచ్చుతుంది. ఒకసారి అయితే ఇలా చేసి పెట్టండి. ఒకటి తిన్న వాళ్ళు రెండు వేసుకుంటారు, అంత బాగుంటుందండి. ఒక కప్ అయితే నేను తోటకూర కూడా వేసుకుంటున్నాను. చిన్నగా అయితే కట్ చేసుకోవాలి తోటకూర అయితే. మొత్తం కలిపేసుకుందామండి. వేసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకున్నాను కదా. మనకి పిండి గట్టిగా అనిపిస్తే మాత్రం మనం కొంచెం వాటర్ అయితే వేసుకోవచ్చండి. ఒక అర స్పూన్ అయితే నేను వంట సోడా అయితే వేస్తున్నాను. ఈ వంట సోడా వేసిన తర్వాత కొన్ని వాటర్ అయితే వేస్తున్నానండి. బాగా గట్టిగా ఉంది కదా, కొంచెం మనం కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా మనం కలిపేసుకుందాము. పిండి అయితే కొంచెం ఇలా లూజుగా అయితే ఉండాలండి. బాగా గట్టిగా ఉన్న మనకి గట్టిగా వస్తాయి. ముందుగా అయితే నేను స్టవ్ వెలిగించుకుని తాలింపు చేసుకుంటాం కదండి, ఒక చిన్న మూకుడులాగా అదైతే పెట్టేసుకున్నాను. దీంట్లో అయితే మనకి బన్ దోశలు అయితే బాగా వస్తాయి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ఒక గట్టి అయితే వేసుకున్నాను కదా, మూత అయితే పెట్టేసుకుందాము. సిమ్లోనే బాగా మనకి కుక్ అవ్వాలి. హైలో పెట్టమనుకోండి మాడిపోతుంది. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. ఎంత మనకి గోల్డెన్ కలర్లో కాలింది కదా, చక్కగా కాలింది. రెండు వైపులా కూడా అలాగే కాల్చుకోవాలి. రెండు వైపులా కాలిన తర్వాత అయితే నేను ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి.
మరో ఒకటి కూడా వేసి చూపిస్తాను చూడండి. ఒక స్పూన్ అయితే ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కూడా మనకి ఎక్కువ పట్టదు. ఒక అర స్పూన్ అయితే నేను తెల్ల నువ్వులు అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే చిటపట్లు ఆడిన తర్వాత మనం ఒక స్పూన్ పిండి అయితే వేసుకోవాలి. ఒక గట్టి పిండి వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడకనిద్దాము. అది అయిపోయిందండి, ఆల్రెడీ తీసేసాను. మరొక స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. మూడోది కూడా వేస్తున్నాను చూడండి. దీంట్లో తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒక గట్టి పిండి అయితే వేసుకోవాలి. పిండి వేసుకున్న తర్వాత అయితే ఈవినింగ్ అయితే మనం సర్దుకోవాలండి. మూత అయితే పెట్టేస్తున్నాను, ఉడకనిద్దాము. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి అయితే మనం టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాలింది కదండి. అంతే ఫ్రెండ్స్, వేడివేడిగా బన్ దోశలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయిపోయే బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు. అంత బాగుంటుందండి. పిల్లలకి చాలా నచ్చుతుంది, పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుందండి. ఇలాగైతే చేయండి. మరొకటి వేసి చూపిస్తాను. ఆయిల్ అయితే వేసుకున్నాను కదా, ఇప్పుడైతే మనము ఒక గట్టి పిండి అయితే వేసుకుందాము. తాలింపు గింజలు కూడా వేసుకున్నానండి. ఇవి వేసుకున్న తర్వాత అయితే మనం పిండి అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే మూత పెట్టి మనం సిమ్లోనే ఉడకనిద్దాము. అంతేనండి, ప్రతి ఒక్కటి అలాగే వేసుకోవాలి. ఒకవైపుకి కాలిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలండి. అంతే, ఎంతో సింపుల్గా అయిపోతుంది అండి. వేడివేడిగా బండి దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా. నేనైతే కొత్తిమీర టమాటా చట్నీ అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో సాఫ్ట్గా ఉడికింది కదా, చాలా లోపల కూడా చాలా బాగా ఉడికింది. ఒకసారి అయితే విరిచి చూపిస్తున్నాను కదా. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి రెసిపీతో కలుస్తాను. Bye friends.